Hello, welcome to my channel Anitha Tailor. ఇవాళ నేర్చుకోబోయే video with lining blouse cutting. With lining blouse cutting ఎలా పర్ఫెక్ట్గా కట్ చేయాలో చూద్దాం. First hand cutting, hand height ఎంత ఉందో చూసి క్లాత్ మీద డ్రా చేయాలి. హైట్ చూస్తున్నా, మార్క్ చేసుకున్నాను. ఇలా చేసిన తర్వాత డ్రా చేసేసి హ్యాండ్ కటింగ్ చేసేయాలి. హ్యాండ్ కటింగ్ కంప్లీట్ అయింది. ఇలా ఒక డాట్ పెట్టుకోవాలి. ఈ నాలుగు మడతల క్లాత్ని రెండు మడతలు వచ్చేటట్టు మనం సెట్ చేయాలి. చేసిన తర్వాత ఒక లైన్ డ్రా చేసి సైజ్ బ్లౌజ్ తీసుకొని సైజ్ బ్లౌజు కరెక్ట్గా ఉల్టా తీయాలి. లోపల నుంచి తీసి నాలుగు మడతలు వచ్చేటట్టు దాన్ని సెట్ చేయాలి. సెట్ చేసి ఇలా పెట్టేసి కరెక్ట్గా చూసుకున్నాక సమానంగా నాలుగు మూలలు కరెక్ట్గా చూసినాక టేప్ తీసుకోవాలి. టేప్ తీసుకొని బాడీ హైట్ ఫ్రంట్ ఎంత ఉందో చూసుకోవాలి. చూసి ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు నడుము ఇలా మార్క్ చేసుకోవాలి. హైట్ అయితే పద్నాలుగున్నర ఉంది, నడుము అయితే పన్నెండు. ఈప్ కప్ ఇది ఐదు ఇంచులు ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి రౌండ్ కోసం రెండు ఇంచులు. ఇప్పుడు రౌండ్ నెక్ హైట్ ఎంత చూద్దాం. తొమ్మిదిన్నర ఇంచులు ఉంది. తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర చిన్న మార్క్ చేసుకోవాలి. నెక్ రౌండ్ అది వన్ అండ్ హాఫ్ ఇంచు, ఒకటిన్నర ఇంచు, షోల్డరు మూడు ఇంచులు. ఇప్పుడు ఆమ్ డౌన్ ఐదున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్నాక ఇలా డ్రా చేయాలి. మనం మార్క్ చేసుకున్న డాట్స్ ఉన్నాయి కదా, అక్కడ నుంచి ఇక్కడికి డ్రా చేసుకోవాలి. స్కేల్తో డ్రా చేస్తే చాలా నీట్గా ఉంటుంది. కటింగ్ నేర్చుకునే వాళ్ళ కోసం సింపుల్ కటింగ్ తొందరగా అర్థమయ్యేలా చెప్తున్నాను. తర్వాత చ ఆమ్ డౌన్ లోతు ఒకటిన్నర ఇంచు తీసుకోవాలి. ఇలా రౌండ్గా డ్రా చేయాలి. చేసిన తర్వాత మళ్ళీ నెక్ హైట్ ఎంత ఉందో ఒకసారి నేను చెక్ చేస్తాను. ఎందుకంటే నెక్ కట్ చేసిన తర్వాత కొంచెం డీప్ అయిందనుకో ఏం చేయలేము, కరెక్ట్గానే ఉంది. అందుకే రౌండ్ డ్రా చేశాను. బ్యాక్ పార్ట్ డ్రా అయిపోయింది. ఇప్పుడు కటింగ్ చేయాలి. కంప్లీట్గా పర్ఫెక్ట్గా డ్రా చేశాను. మీరు కూడా ఇలానే డ్రా చేయండి. చెక్ చేసుకోండి కటింగ్ చేసే ముందు ఒకసారి. మళ్ళీ కటింగ్ చేస్తున్నా. కొత్తగా నేర్చుకోవాలి కటింగ్ అనుకునే వాళ్ళకి సింపుల్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఇలా కటింగ్ చేయటానికి మీరు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కటింగ్ చేయగలుగుతారు.
Back part complete cutting. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ తీసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, అది తీసుకొని ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఒకటిన్నర ఇంచు వచ్చేటట్టు ఫోల్డింగ్ చేయాలి. కింద క్లాత్కి ఏ సైడ్ అయితే క్రాస్ వస్తుందో మూల ఇలా వచ్చేటట్టు చూసుకొని పర్ఫెక్ట్గా మనము దాని మీద బ్యాక్ పార్ట్ మీద డ్రా చేయాలి. ఇలా సేమ్ దాన్నే తీసుకోవాలి, ఇంకా సైజ్ బ్లౌజ్ అవసరం లేదు, ఒక్కటేసారి అవసరం పడుతుంది. ముందు రౌండ్ దగ్గర సేమ్ యాజ్ it is మొత్తం దానిలోకే కట్ చేయాలి. ఇప్పుడు డ్రా చేశాను కదా, సైజ్ బ్లౌజ్ తీసుకొని ముందు రౌండ్ ఎంత ఉందో చూద్దాం. చూసాను. ఇప్పుడు దీని నుంచి దీనికి ఒక లైన్ డ్రా చేయాలి. ఇలా అది ఉక్సులు పట్టి కాజాలు పట్టికి వస్తుంది కింద లైన్. ఇది రౌండ్, ఈ రౌండ్ కూడా ఇంపార్టెంటే, ఎందుకంటే ముందు రౌండ్ ఇది కొంచెం సెట్ కాకపోతే బ్లౌజ్ సెట్ కాదు. ఇది ఆమ్డమ్ లోతు, లోతు కంపల్సరీ తీసుకోవాలి, లేకపోతే బ్లౌజ్ కుట్టినాక ముడతలు వస్తుంది, లూజ్ లూజ్గా ఉంది అంటారు కదా, అలాంటి ప్రాబ్లం ఉంటుంది. ఇది ఉక్సులు పట్టి, ఉక్సులు పట్టి అంటే షేప్ పట్టీని వదిలేసి ఉక్సులు పట్టి ఏదైతుందో అంతవరకే కొలవాలి. ఇలా డ్రా చేశాను, ఫ్రంట్ పార్ట్ ఇలా డ్రా చేశాను. ఇప్పుడు కటింగ్ చేస్తా పర్ఫెక్ట్గా. చాలా సింపుల్గా ఉంటుంది కటింగ్. బ్లౌజ్ కుట్టడం చాలా కష్టం అనుకుంటారు, ఒక వన్ వీక్ కష్టపడితే చాలా సింపుల్గానే ఉంటుంది, నేర్చుకోవచ్చు. రోజు టూ అవర్స్ కటింగ్ నేర్చుకొని వన్ అవర్ స్టిచ్చింగ్ చేస్తే కంపల్సరీ కటింగ్ వస్తుంది. ఆ టూ అవర్స్ కటింగ్ నేర్చుకోవాలి, పర్ఫెక్ట్గా చేసిన బ్లౌజ్ని కుట్టడానికి ట్రై చేయాలి. ఇలా డాట్ పెట్టుకున్నాను. ఇవి ముందు సెట్ కావట్లేదు మాకు బ్లౌజు, టక్స్ సరిగ్గా రావట్లేదు అనుకుంటారు కదా, ఇలా ఇంత ఇంత గ్యాప్లో సేమ్ ఇదే ఇలా వచ్చేటట్టు కుట్టారనుకో పర్ఫెక్ట్గా వస్తుంది. క్రాస్ కరెక్ట్గా తీసుకోవాలి, ముందు క్రాస్ తీసుకున్నాం అనుకో ఫ్రంట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. ఇలా డాట్స్ పెట్టుకొని ఈ డాట్స్ మీదనే మనం స్టిచ్ చేసుకోవాలి. ఇంకా బ్లౌజ్ ముందు మాకు కుదరలేదు అనే మాటే ఉండదు. నేనైతే ఇలా డ్రా చేశాను, ఎవరికన్నా అర్థం కాకపోతే చూడండి. ఇప్పుడు షేప్ పట్టీలు తీస్తున్నా. క్లాత్ కొంచెమే ఉంది, నేను తర్వాత స్టిచ్ చేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటా, వేరే క్లాత్ అటాచ్ చేస్తాను మీకు చూపించటానికి. ఇంతే అయిపోయింది. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ హ్యాండ్స్ పర్ఫెక్ట్గా చేశాను. ఇప్పుడు శారీలో క్లాత్ తీసుకొని ఇలా తీసుకోవాలి. కొంచెం లైనింగ్ కరెక్ట్గా వస్తే చాలు, ఇది అటు ఇటు తీసుకున్నా సరిపోతుంది. ఓకే అండి, లైనింగ్ కటింగ్ కంప్లీట్ అయింది. మీరు కూడా నేర్చుకోవాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి, మా వీడియోస్ చూడండి, మీరు కటింగ్ నేర్చుకోండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా అర్థమయ్యేలా నేను ఒక వీడియో చేసి పెడతాను, చూడండి.